ందరికీ నమస్కారాలు తెలియజేసుకున్నాం విశాఖ ఉక్కు గర్మాగారం కేవలం ఉత్తరాంధ్రాకే కాకుండా ఆంధ్రప్రదేశ్ కే పరిహారంగా ఉండేటటువంటి ప్లాంట్ కొంచెం ఎంతోమంది త్యాగాల వలన ఏర్పడినటువంటి ప్లాంట్ ఎంతోమంది నిర్వాసితులు ఆ ప్లాంట్కి స్థలాలు ఇచ్చి ఈ రోజుకి కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి ఉంది అటువంటి ఉక్కు కర్మాగారాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పూర్తిగా నీర్వీరం చేసే విధంగా ఆ ప్లాంట్ని మూసివేయలే మూసివేయాలనే తలంపుతో ప్రైవేటీకరణ చేయాలని అమ్మేయాలనే తలం తలంపుతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ప్రయత్నాలు ఈ రాష్ట్ర ప్రజలందరికీ పట్టించు ఆ రోజు పూర్తి మెజారిటీ ఉన్నప్పటికీ కూడా పార్లమెంట్లో అత్యధికమైనటువంటి సీట్లు ఇస్తే నాకు కేంద్రం మెడలు వంచుతానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి అవన్నీ కూడా మర్చిపోయి విశాఖ స్టీల్ ప్లాంట్ పూర్తిగా నిర్వీర్యం చేసేటటువంటి ప్రయత్నం చేశాడు ఆ రోజు మూడు రాజధానులు అని చెప్పి విశాఖ స్టీల్ ప్లాంట్ ఉన్నటువంటి ఏడు వేరెకరాలని కూడా ఆ ప్లాంట్ తీసేస్తే రాజధాని నిర్మాణం చేయొచ్చని మాట్లాడినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఆ విధంగా ఆ రోజు ఐదు సంవత్సరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో విశాఖ స్టీల్ ప్లాంట్ను పూర్తిగా భ్రష్టిపెట్టించినటువంటి పాపం వైఎస్ జగన్మోహన్ రెడ్డిది మాత్రమే ఈరోజు అటువంటి పరిస్థితి నుంచి ఈరోజు పూర్తి స్థాయిలో ఈరోజు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు పురంధరేశ్వరి గారు అదేవిధంగా ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి గారు మన జిల్లాకు చెందిన చెందినటువంటి మన నర్సాపురం పార్లమెంట్ సభ్యులు అదేవిధంగా ఉక్కు శాఖ సహాయ మంత్రి వర్మ గారు వీరందరి కృషి వలన ఈరోజు చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో మరలా స్టీల్ ప్లాంట్ని పునరుజ్జీవం చేసే విధంగా ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీని సాధించుకోవడం జరిగింది దీనికి ముందుగా నరేంద్ర మోడీ గారికి కూటమి ప్రభుత్వం తరఫున కూటమి నాయకుల తరఫున ఈ రాష్ట్ర ప్రజల తరఫున కూడా మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అదేవిధంగా కేంద్ర ఆర్థిక శాఖ మంత్రులు నిర్మలా సీతారామన్ గారు కూడా దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఈరోజు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల ప్రత్యేక ప్యాకేజీని ఈ స్టీల్ ప్లాంట్ పునరుద్ధరణకి కేటాయించడం జరిగింది ఈరోజు దీని అందరికీ కూడా ముఖ్యంగా కూటమి ప్రభుత్వం కూటమి ఎన్నికల ప్రచారంలో ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీకి అనుగుణంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారి కృషి వలన అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కేంద్ర మంత్రులు కృషి వలన ఈరోజు ఈ ప్లాంట్కి సంబంధించినటువంటి ఈ ఆర్థిక ప్యాకేజీని మనం సాధించుకోవడం జరిగింది ఈరోజు ఎప్పుడు ఏడు నెలలుగా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఢిల్లీ వెళ్ళినా ప్రతిసారి కూడా కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి ఒక గుడ్ న్యూస్ చెప్తూ ఉంటుంది ఆ అందులో భాగంగా ఈసారి కూడా ఈ స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి ఆర్థిక ప్యాకేజీని ప్రకటించడం జరిగింది ఈ విధంగా మరలా ఏదైతే ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం ఉద్యమం చేస్తున్నారు అటువంటి వారి మనోభావాలకు అనుగుణంగా ఈ ప్రభుత్వం వారికి అండగా నిలబడింది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు చూసినా నా కేసులన్నీ కూడా ఈరోజు విముక్తి చేయండి నన్ను కేసుల గురించి విముక్తి చేసుకోండి మీరు ఏదైనా రాష్ట్రాన్ని చేసుకోండి అనే విధంగా ఉండేది ఈరోజు అటువంటి పరిస్థితి నుంచి రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యంగా ఎన్డీఏ కూటమి నాయకులు ప్రభుత్వం కూడా ముందుకు వెళ్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే ఏటా ఏడు పాయింట్ మిలియన్లు టన్నుల ఉక్కు ఉత్పత్తి సామర్థ్యం ఉన్న ఈ స్టీల్ ప్లాంట్ ఈరోజు మరలా ఘోర వైభవాన్ని సాధించే విధంగా ఎన్డీఏ ప్రభుత్వం సాధించినటువంటి ఆర్థిక ప్యాకేజ్ ఈ కర్మా కర్మాగారానికి అన్ని విధాలుగాను కూడా ఉపయోగపడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఈరోజు ముఖ్యంగా ఈ సంక్షోభం నుంచి గట్టెడకడానికి అందరూ కూడా కృషి చేశారు అలాగే చంద్రబాబు గారు కూడా దీని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి కేంద్రాన్ని పదే పదే మాట్లాడి దీనికి సంబంధించినటువంటి ప్యాకేజీని మనం సాధించుకోవడం జరిగింది అలాగే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కూడా ఆ రోజు ఈ ప్లాంటు ఇదే విధంగా ఆర్థిక ఇబ్బందుల్లో బిఐఆర్ఎఫ్ ప్రమాదం ఏర్పడితే దాన్ని అధిగమించేందుకు ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ ప్లాంట్ని మూసివేయాలని ప్రయత్నం చేస్తే ఆ రోజు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి పార్లమెంట్ సభ్యులు కరణ్ నాయుడు గారి ఆధ్వర్యంలో ఆ రోజు అన్ని ప్రయత్నాలు చేసి దాన్ని కూడా ఆ రోజు గట్టిగా పోరాడితే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా వెనక్కి తగ్గడం జరిగింది అలాగే మరలా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వాజ్పేయి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ రోజు ఏదైతే పదహారు వందల యాభై కోట్లు తీసుకొచ్చి దీన్ని పరిరక్షించడం జరిగింది అలాగే ఆ రోజు ప్రభుత్వం దాన్ని రుణం కింద ఇవ్వడం జరిగింది తర్వాత కాలంలో ఆ రుణాన్ని కూడా ఈక్విటీగా మార్చి ఆ రోజు ఉన్నటువంటి ఉక్కు శాఖ మంత్రి మంత్రి గారిలో ఎవరైతే ఉన్న నవీన్ పట్నాయక్ గారు వారితో మాట్లాడి ఆ రోజు పదమూడు వందల ముప్పై మూడు కోట్ల రూపాయల్ని ఈక్విటీగా మార్చడం జరిగింది తర్వాత దశలో మరలా లాభాల బాట పట్టించినటువంటి ఘనత ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వానికి దక్కుతుంది ఈరోజు రికార్డు స్థాయిలో లాభాలు రావడం జరిగింది అప్పుడు నష్టాల్లో ఉన్నప్పుడు కాపాడింది ఆ రోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం మరలా ఈరోజు సంక్షోభంలో ఉన్నటువంటి ఈ విశాఖ ఉక్కు గర్మానాన్ని కాపాడింది ఈ కూటమి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అలాగే ముఖ్యంగా దీనికి మన కేంద్ర మంత్రి వర్యులు గారి కృషిని కూడా ప్రత్యేకంగా అభినందిస్తున్నాం మన నర్సాపురం పార్లమెంటు ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఆయన కూడా దీని మీద మన రాష్ట్ర ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ప్రత్యేక దృష్టి పెట్టి దీని మీద అన్ని విధాలుగాను కూడా ఈరోజు ఆయన చేసినటువంటి కృషి కూడా మనం ఈరోజు అభినందించాల్సినటువంటి అవసరం ఉంది ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మోడీ గారి సహకారంతో ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగాను కూడా అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తూ ఇదే విధంగా ఏదైతే ఈరోజు ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీల ప్రకారం అన్ని హామీలని కూడా అమలు చేసే విధంగా ఈ ప్రభుత్వం కృషి చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రజలే కాకుండా ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా హర్షించే విధంగా ఎందుకంటే విశాఖ ఉక్కులో అనేక ప్రాంతాల నుంచి వెళ్ళి ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారు ఉన్నారు వారందరి జీవితాలతో ముడిపడినటువంటి అంశాన్ని E hoje é o que parece que